Welcome back to our channel. అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? అందరు బాగుండాలని కోరుకుంటూ ఇవాళ వ్లాగ్ ఏంటంటే, నైట్ అన్నం మిగిలిపోయింది, అది వడియాలు చేద్దాం అనుకుంటున్నా. చాలా మిగిలిపోయింది, అది ఎలా చేస్తానో చూడండి. చూడండి, ఇందులో వాటర్ పోసి పెట్టిన అన్నం మిగిలింది నైట్ది, ఇందులో వాటర్ పోసి కలిపి పెట్టిన. ఇది చూడండి, ఇది మొత్తం మెత్తగా అయ్యేదాకా ఉంచి కొంచెం చూపిస్తాను చూడండి ఎలా అవుతుందో. పొంగు వచ్చింది కదండి, కొంచెం మొత్తం నీరంతా దిగేదాకా ఉంచేసుకొని బంద్ చేసుకోవాలి. బంద్ చేసుకున్న తర్వాత చూపిస్తాను చూడండి. బంద్ చేసుకున్నా చూడండి, ఇలాగైనా తర్వాత బంద్ చేసి కొంచెం నీరు ఉన్నప్పుడే బంద్ చేసుకోవాలి. ఎందుకంటే మిక్సీకి ఎత్తే టైట్ అయినాక మిక్సీకి ఎత్తే అది గట్టిగా అయ్యి మిక్సీ పడదన్నమాట. అందుకే కొంచెం నీరు ఉన్నప్పుడే బంద్ చేసుకొని మిక్సీకి వేసుకోవాలి. చూడండి, మిక్సీకి వేసుకున్నా. మిక్సీకి వేసుకున్న తర్వాత ఇలా వచ్చింది చూడండి. నాకు వేసుకుంటున్నా. ఏ మిక్సీకి వేసుకొని వాడుతున్నా. ఏ ఆఫ్ చేసిన చూడండి, ఇలా వచ్చింది. ఇలా వచ్చిన తర్వాత దీంట్లో ఇలా పట్టేసుకున్న తర్వాత ఇందులో ఓమ, జీలకర్ర, ఉప్పు వేసుకోవాలనుకుంటే నువ్వులు కూడా వేసుకొని మిక్సీ చేసుకొని ఎండలో ఆరబెట్టుకోవచ్చు. నేను ఓమ ఓమ వేస్తున్నా చూడండి, ఓమ జీలకర్ర వేస్తాను. నువ్వులు మీ ఇష్టం అండి, నా దగ్గర లేవు కాబట్టి నేను వేస్తలేను. సాల్ట్ నేను అన్నము ఉడికేటప్పుడే వేసిన, మీరు సాల్ట్ వేసుకోండి టేస్ట్ తగ్గట్టు. నేను మొత్తం కలిపేసుకున్నాను. కలిపేసుకున్న తర్వాత ఇలా ఆయిల్ ప్యాకెట్ తీసుకొని అందులో కొంచెం కొంచెం వేసుకుంటూ వడియాలు వేసుకోవాలి. నేను ఆయిల్ ప్యాకెట్లో వేసుకున్నాను, మీరు పాల ప్యాకెట్ ఉన్న పెరుగు ప్యాకెట్ ఉన్నా వేసుకోండి. నేను ఈ షేప్లో వేస్తున్నాను, మీరు మీకు ఇష్టం ఉన్నట్టు పెట్టుకోవచ్చు. మీకు కావాలి అనుకుంటే ఎలాగైనా వేసుకోవచ్చు వడియాలు. నాకు ఇలా కంఫర్ట్గా అనిపించింది, అందుకే ఇలా వేసాను. కావాలనుకుంటే మీరు చేయితోటి కూడా పెట్టుకోవచ్చు, ఎలా వీలైతే అలా పెట్టుకోండి, ఓకేనా. నేను మొత్తం వేసుకున్నాను చూడండి ఎలా వచ్చిందో. నేను ఎంత కొంచెమే అన్నం మిగిలిపోయిందని చెప్పినా కదా, అంతకు అంతే అయినాయి చూడండి. ఎండినాయి చూడండి. మన నూనెలో వేపుకుంటే మనకు చక్రాలు, షాప్లో తీసుకున్న చక్రాలు ఉంటాయి ఉంటాయి కదా, చిప్స్ లాగా ఉంటాయి. ఇవి వేపుకుంటే మీకు నచ్చితే ట్రై చేయండి.
నేను ఎండలో ఎండబెట్టుకోలేదండి, ఎండలో ఎండబెట్టుకోలేదు, నేను ఫ్యాన్ కిందనే ఆరబెట్టుకున్నాను. ఎందుకంటే మాకు కోతులు ఉంటాయని బయట ఆరబెట్టలేదు, అందుకే లోపలనే ఇంట్లోనే ఆరబెట్టుకున్నా. రెండు రోజులు ఎండినాయి. ఓకేనా అండి?
చూడండి నేను ఎలాగ ఎండినాయో ఎలా వేగుతాయో చూడండి, చేసి చూపిస్తున్నా చూడండి. మంట ఫుల్గా పెట్టుకొని వేపుకోవాలి, సిమ్లో పెట్టుకుంటే అవి వేగవండి, సిమ్లో పెట్టుకోకూడదు. ఓకేనా అండి? చూడండి ఎలాగ వచ్చినాయో. నచ్చితే మీరు ట్రై చేయండి, ఓకేనా? చూడండి మళ్ళీ కొన్ని వేసి వేపుతున్నా చూడండి, మీరు కూడా అలానే వేపుకోండి. ఇది స్పీడ్ పెట్టిన వీడియో లెంత్ బాగా అవుతుందండి చూడండి, ఓకేనా? మొత్తం అయిపోయిన తర్వాత ఇలా ఉన్నాయండి చూడండి. ఓకేనా ఫ్రెండ్స్? నచ్చితే లైక్ చేయండి, కామెంట్ పెట్టండి తప్పగా తప్పకుండా. చూసారుగా ఫ్రెండ్స్, ఓకేనా ఫ్రెండ్స్? నచ్చితే ట్రై చేయండి మీరు కూడా. ఎలాగ వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి, ఓకేనా? బాయ్.